Praise the Lord. దేవునికి మహిమ, ఘనత, ప్రభావములు కలుగునుగాక. ప్రేమైనటువంటి జీవం కలిగిన దేవుని కుటుంబమా, దైవ సమాజమా, దేవుడు మనల్ని ప్రేమించి మరొక నూతన దినాన్ని ప్రభువారు మనకిచ్చినందుకు హృదయపూర్వకంగా కృతజ్ఞతాస్తుతులు చెల్లిద్దాం. హల్లెలూయా. రండి ప్రియా దైవ జన్మ, ఈ దినము కొరకు సిద్ధపరిచినటువంటి వాక్యాన్ని చదువుకొని క్లుప్తంగా, చాలా క్లుప్తంగా దైవ ధ్యానం చేద్దాం. 116వ కీర్తనలో కొన్ని విషయాలు మనం ధ్యానం చేద్దాం. 116వ కీర్తనలో మరి 7, 8 చరణాలు చదువుకుందాం. 7వ చరణం, 8వ చరణం, 116వ కీర్తన. నా ప్రాణమా, యెహోవా నీకు క్షేమము విస్తరింపజేసి ఉన్నాడు, తిరిగి విశ్రాంతిలో ప్రవేశించుము. మరణము నుండి నా ప్రాణమును, కన్నీళ్లు విడవకుండా నా కన్నులను, జారిపడకుండా నా పాదములో నీవు తప్పించి ఉన్నావు. ప్రార్థన. పరిశుద్ధుడు, ప్రేమ కలిగిన గొప్ప దేవ యేసుక్రీస్తు ప్రభువ, హృదయపూర్వక కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాను. దిగిరండి స్వామి, చదవబడిన వాక్య సారాంశాన్ని నాకు మాకు తెలియచేసి నీ నామానికి మహిమ తెచ్చుకోమని, వాక్యం వింటున్న బిడ్డలందరితో మాట్లాడమని యేసునామములో స్తుతించి ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. హల్లెలూయా. దేవునికి స్తోత్రం. క్రీస్తునందు నాకు అత్యంత ప్రియమైనటువంటి జీవం కలిగిన దేవుని కుటుంబమా, దైవ సమాజమా, దేవుడు తన పిల్లల పట్ల ఒక ప్రణాళిక కలిగి ఆ ప్రణాళిక ప్రకారము తన పిల్లలకు ఏది అవసరమో, ఏది అక్కర కలిగి తన బిడ్డలు ఉన్నారో అన్ని విషయాలలో దేవుడు మరి తన పిల్లలను గమనిస్తూ నడిపిస్తున్నాడు. ఆయన ఆ నడిపించే దేవుడు, ఆ కాపాడే దేవుడు, ఆ పోషించే దేవుడు, ఆ ప్రొటెక్షన్ ఇచ్చే దేవుని దగ్గర ఈ కీర్తనకారుడు ప్రార్థన చేస్తున్నాడు. ప్రార్థన చేస్తున్నటువంటి ఆ సందర్భంలో ప్రార్థన ఆలకించాడు అని కీర్తనకారుడు సాక్ష్యం ఇచ్చుచున్నాడు. ఈ దావీదు మహారాజు సాక్ష్యం ఇస్తున్నాడు. మొదటి చరణంలో ఏముంది అంటే, యెహోవా నా మొర్ర నా విన్నపము ఆలకించి ఉన్నాడు, కాగా నేను ఆయనను ప్రేమించుతున్నానంటాడు. దేవుడు నా మొర్ర నా విన్నపమును ఆలకించాడు, నా ప్రార్థన ఆలకించాడు, కాబట్టి నేను ఆయన్ను ప్రేమిస్తున్నాను అంటాడు. అంటే ఎంతగా కాపాడాడు దేవుడు దావీదును అంటే, మరి మరణం అవ్వకుండా కాపాడంట. ఏమంటాడు? మరణము నుండి నా ప్రాణమును, కన్నీళ్లు విడవకుండా నా కన్నులను, జారిపడకుండా నా పాదములను నీవే తప్పించి ఉన్నావు అంటున్నాడు దావీదు మహారాజు. కనుక తప్పించి తప్పించి కాపాడి సంరక్షించి ఆ అన్ని భద్రతలు కలుగు చేసే వ్యక్తి ఎవరు అంటే ఆయన పేరే నజరేయుడైన యేసుక్రీస్తు ప్రభువారు. అందుకే యేసును ప్రేమించాలి. అందుకే పాటలు పాడతారు పెద్దలు. ఏం పాట పాడారు? యేసు నన్ను ప్రేమించినావు, పాపినైనా నన్ను ప్రేమించినావు, నన్ను ప్రేమింప నీకున్న కష్టములన్నీ ముందే తెలిసి ఉన్నవి, ఎంచి నన్ను ప్రేమింప నీకున్న కారణమేదో అన్నా తెలియదు చిత్రమే. యేసు మనల్ని ప్రేమించాడు. ఎంతగా ప్రేమించి తప్పించాడు కాబట్టి యేసును మనల్ని ప్రేమించాలని మహారాజు దావీదు ఏం చెబుతున్నాడు? యెహోవా నా మొర్ర నా విన్నపము ఆలకించి ఉన్నాడు, కాగా నేను ఆయనను ప్రేమించుచున్నాను అంటాడు. తర్వాత రెండో చరణంలో ఏమంటాడు దావీదు మహారాజు? ఆయన నాకు చెవియొగ్గెను, కావున నా జీవిత కాలమంతా నేను ఆయనకు మొర్ర పెట్టెదను. ఎంతకాలం అంట? జీవితకాలం, బ్రతుకు దినములన్నీ, బ్రతుకు దినములన్నీ కృపాక్షేమములు నాకు ఇస్తున్నావు కాబట్టి నా బ్రతుకు దినములన్నీ నేను ప్రేమిస్తానంటాడు. ఒక క్షణము, ఒక గడియో, ఒక రోజు, 2 రోజులు, ఒక నెల, 2 నెలలు, 40 రోజులు, 30 రోజులు కాదు దేవుణ్ణి ప్రేమించటం. బ్రతుకు దినములన్నీ, జీవితకాలం అంతా భూమి మీద శరీరం అనే గుడారములో ఎన్ని దినాలు జీవిస్తావో అన్ని దినాలు ఆయన్ను ప్రేమించాలి. ఆయన్ను ప్రేమించేవాడు ఎట్టి పరిస్థితిలో ఆయనకు ఆయాసకరమైన పని చేయడు, ఆయనకు ప్రీతికరమైన పని చేస్తాడు. ఆయన ప్రణాళికలో నిలిచి ఉంటాడు. ఆయన ఇష్టపడ్డ పని చేస్తాడు. ఆయన రాజ్య స్థాపన కొరకు ప్రయాసపడతాడు. ఎవరు? ఆయన్ని ప్రేమించేవారు, ఆయన్ని ప్రేమించేవారు, ఆయన మాట వినేవారు, ఆయనకు లోబడేవారు, ఆయనకు భయభక్తి కలిగి ఆయన దగ్గర జీవించేవాళ్ళు ఆయన పని జరిగిస్తారు. దావీదు అలాగే చేశాడు. ఆ తర్వాత అంటాడు, ఏమంటాడంటే, ఆయన నాకు చెవియొగ్గెను, కావున నా జీవితకాలమంతయు నేను ఆయనకు మొర్రపెట్టెదను. మరణ భయములు నన్ను చుట్టుకొని ఉండినను, పాతాళపు వేదనలు నన్ను పట్టుకొని ఉండినను, శ్రమయు దుఃఖముయు నాకు కలిగినను. అప్పుడు యెహోవా దయచేసి నా ప్రాణమును విడిపింపమని యెహోవా నామమును బట్టి నేను మొర్రపెట్టి తిని. యెహోవా దయాళుడు, నీతిమంతుడు, మన దేవుడు వాత్సల్యము గలవాడు, యెహోవా సాధువులను కాపాడువాడు. నేను కృంగి ఉండగా ఆయన నన్ను రక్షించెను. నా ప్రాణమా, యెహోవా నీకు క్షేమము విస్తరింపజేసి ఉన్నాడు. తిరిగి నీ విశ్రాంతిలో ప్రవేశించుము. మరణము నుండి నా ప్రాణమును, కన్నీళ్లు విడవకుండా నా కన్నులను, జారిపడకుండా నా పాదములు నీవు తప్పించి ఉన్నావు అని దావీదు సాక్ష్యం ఇస్తున్నాడు. చదవండి, లేఖనం చదవండి, ధ్యానం చేయండి ప్రియ దైవజనమా. దావీదు జీవితంలో దేవుడు చేసిన కార్యములు నీ జీవితంలో, నా జీవితంలో, మన జీవితంలో, కుటుంబ జీవితంలో, సంఘములో, అందరి జీవితంలో చేయాలని ఆశ కలిగి ఉన్నాడు. కనుక వాక్యం వింటున్న దైవ బిడ్డలారా, ఆలోచించండి, చదవండి, మరొకసారి ధ్యానం చేయండి. ధ్యానం చేస్తే క్రొవ్వు మెదడు దొరికినట్లు నాకు దొరికిందంటాడు దావీదు. ఆయన పాల సముద్రములో నుండి మనము ఎంతో అయా ఆ నీవు నీ శక్తిని బలం నీవు అని మనం ప్రార్థన చేస్తే ఆ పాల సముద్రములో నుండి తోడుకొని తీసినట్లు ఆయన మాటలు, ఆయన వాక్కులు మనము స్వతంత్రించుకుంటాము. కాబట్టి చదవండి, ప్రార్థన చేయండి. చివరగా మరణము నుండి నా ప్రాణమును, కన్నీళ్లు విడకుండా నా కన్నులను, జారిపడకుండా నా పాదములు నీవు తప్పించి ఉన్నావు. ఎందుకు తప్పించడం అంటే సజీవుల దేశములో యెహోవా సన్నిధిన నేను కాలము గడుపుదును. నేను ఇలాగూ మాటలాడి నమ్మిక ఉంచి తిని, నేను మిగుల బాధపడిన వాడను, నేను త్వరపడిన వాడనై నీ మనుష్యుడను ఏ మనుషుడును నమ్మదగిన వాడు కాడంటిని, ఏ మనుషుడు నమ్మదగిన వాడు కాడంటిని. కనుక ఈయన దేవుని సన్నిధిలో సజీవుల దేశములో యెహోవా సన్నిధిన కాలం గడపటానికి దేవుడు కాచి కాపాడి భద్రపరిచాడు. అందుకే ఏమంటాడు? మరణము నుండి నా ప్రాణమును, కన్నీళ్లు విడవకుండా నా కన్నులను, జారిపడకుండా నా పాదములు నీవే తప్పించి ఉన్నావు. ఈరోజు దావీదుని మాత్రమే కాదు, నిన్ను నన్ను కాపాడుటకు, తప్పించుటకు క్షణక్షణము, దినదినము, క్షణక్షణము ఆయన నిన్ను నన్ను ఎంటాడుతూ కాపాడుతూ తిరుగుతున్నాడు. రండి ప్రియదైజన, నమ్మండి, దేవుని దీవెనలు పొందండి. ప్రార్థన చేసుకుందామా? ప్రార్థన కలుమూయండి. పరిశుద్ధుడు, ప్రేమగల తండ్రి, అయ్యా ప్రభువా, మరణము నుండి మా ప్రాణములు, అయ్యా ప్రభువా, కన్నీళ్ళు విడకుండా మా కన్నులను, జారిపడకుండా మా పాదములు నువ్వే తప్పించి ఉన్నావయ్యా. అందును బట్టి మీకు వందనాలు. మా మొర్ర ఆలకించువాడా మీకు వందనాలు. అయ్యా మాకు విశ్రాంతిలో అయ్యా మాకు స్థానం ఇచ్చేవాడా మీకు స్తోత్రాలు చెల్లిస్తూ వాక్యం వింటున్న బిడ్డలందరూ దీవించండి. వారి పరిస్థితులను, వారి ఆశను, అయ్యా వారి ఆశలు తృప్తిపరచండి తండ్రి. దిన దీవెన, దినరక్షణ నీ పిల్లలకు సమృద్ధిగా అనుగ్రహించి మహిమ పొందమని చిన్న మీ పాస్తానికి చేర్చుకోమని యేసునామములో స్తుతించి ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమేన్. God bless you. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్.